పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు తల్లి శ్రీ సభ మరి ముఖ్యంగా జూన్ 11వ తారీఖు పునీత బర్నబాస్ గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉంది. అపోస్తులుడు, పునీత పౌలు గారి సహచరుడు, వేదసాక్షి, క్రీస్తు శకం 1 నుండి 60 వరకు జీవించి ఉన్నారని ఆయన చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. బర్నబాస్ యూదా లేవి వంశానికి చెందిన గొప్ప ధనవంతుడు. సైప్రస్ ద్వీపంలో జన్మించారు. కానీ యెరూషలేములో స్థిరపడ్డారు. సౌలు విద్యాభ్యాసం చేసిన కాలంలోనే వీరు కూడా ప్రఖ్యాత గమాలియేల్ పండితుని వద్ద విద్య అభ్యసించినట్లు తెలుస్తుంది. పెంతెకొస్తు ఉత్సవం ద్వారా క్రీస్తు శకం 29 లేక 30లో వీరు క్రీస్తు భక్తుడిగా మారినట్లు చరిత్ర వెల్లడిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువుని 12 మంది అపోస్తుల్లో పునీత బర్నబాస్ గారు ఒకరు కాకున్నా కానీ వారిని ఒక అపోస్తులుడిగానే మనము గౌరవిస్తూ ఉంటాం. పునీత లూకా తన అపోస్తుల కార్యంలో ఈ బర్నబా మంచివాడు, అతడు పవిత్ర ఆత్మతోనూ విశ్వాసముతోనూ నిండి ఉండెను. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 24వ వచనమని రాశారు. పరివర్తన చెందిన సౌలును యెరూషలేమునకు ఆహ్వానించి మిగతా అపోస్తులకు పరిచయం చేసిన వ్యక్తి బర్నబాస్ గారే. అయితే అప్పటి వరకు క్రైస్తవుల్ని హింసిస్తూ తీవ్రంగా అణిచివేసిన సౌలు క్రైస్తవాన్ని ప్రచారం చేయడానికి వచ్చాడని చెప్పడంతో ఆ విషయాన్ని పలువురు అపోస్తులు నమ్మలేకపోయారు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 27, 20 వచనములు. బర్నబాస్ గారు యెరూషలేము నుండి సిరియాలోని అంతియోకు నగరానికి సువార్త ప్రచారం నిమిత్తం ప్రయాణమైనట్లు మనం చరిత్రలో చదువుతాం. సిరేన్ నుండి సైప్రస్ నుండి వచ్చిన తన శిష్యుల ప్రచారం వల్ల అక్కడి గ్రీకులను క్రీస్తు వైపు ఆకర్షించినట్లు విన్న బర్నబాస్ ఆ ప్రాంతాన్ని సందర్శించేందుకు వచ్చారు. దైవానుగ్రహము యూదేతరుల ఎడల మొదటిసారి వెల్లడై వాళ్ళు క్రీస్తును నమ్ముకున్నందుకు బర్నబాస్ ఎంతో ఆనందించారు. ఆ తరువాత సువార్త ప్రచారం కోసం బర్నబా సౌలును వెదుకుటకై తార్సుస్కు వెళ్ళారు. అక్కడ సౌలును కనుగొని అతనిని అంతియోకునకు తీసుకుని వచ్చెను. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 25, 26 వచనములు. తమ మొదటి సువార్త ప్రచార కార్యక్రమంలో అంత గొప్ప అపోస్తులుడు పునీత పౌలు గారికి పునీత బర్నబాస్ గారి తోడుగా ఉన్నారు.
అక్కడ ఒక ఏడాది పాటు విస్తృతంగా పర్యటించి సువార్తను ప్రచారం చేశారు. బాల్య శ్రీ సభ విస్తరణలో బర్నబాసును ఎంత గొప్ప ఆసక్తి అంటే అతడు తన సొంత భూమిని అమ్మి వచ్చిన పైకమును తెచ్చి అపోస్తలులకు ఇచ్చివేసెను. అపోస్తల కార్యం 4వ అధ్యాయం 37వ వచనం. తనకంటే గొప్పవాడైన పౌలునకు నిస్సంకోచంగా సహాయకుడిగా ఉండటం ద్వారా బర్నబా తన్ను తాను తగ్గించుకున్నారు. మొదట తమ సర్వస్వమంతా, ఆ పిమ్మట తన జీవితమంతా ప్రభు సేవకు అర్పించిన మహా అపోస్తోలిక హృదయుడు ఈ బర్నబాస్ గారు. పౌలు గారు, బర్నబాస్ గారు ఇద్దరు శ్రీ సభ శైశవ దశంలో ఆ అపూర్వ సేవలు అందించినందుకు గాను వీరిని కూడా అపోస్తుల బిరుదుతో శ్రీ సభ గౌరవించింది. క్రీస్తు శకం 45లో యెరూషలేం ప్రాంతం తీవ్ర దుర్భిక్షానికి గురైనప్పుడు అంతియోకు క్రైస్తవులు అందించిన సేవలను మరువరానివి. సహాయంతో ఈ ఇద్దరు అపోస్తులు శ్రీ సభను కరువు నుండి కాపాడగలిగారు. బర్నబాస్ గారి బంధువు అయిన జాన్ మార్క్ గారిని వెంట నిడుకొని పౌలు గారు సైప్రస్ ద్వీపానికి సంబంధించి మొదటి ప్రచార యాత్రను ప్రారంభించారు. అనంతరం ఆసియా మైనర్ తదితర ప్రాంతాల్లో పర్యటించి సువార్త ప్రచారం చేశారు. కానీ వీరి ప్రచారానికి తీవ్ర ప్రతిఘటన ఎదురైంది. అక్కడ యూదులు వీరిని పలు విధాలుగా చిత్రహింసలు పెట్టారు. అయినా అనేక మంది క్రీస్తును ప్రభువుగా స్వీకరించారు. స్థానిక బోధకుల సహకారంతో వారు క్రైస్తవ సంఘాలను ఏర్పాటు చేశారు. యెరూషలేం మహాసభ అనంతరం బర్నబాస్ గారు తన శిష్యుడైన జాన్ మార్క్ గారిని వెంట నిడుకొని మరొకసారి సైప్రస్ మత ప్రచార కేంద్రాలను సందర్శించారు. కానీ ఆ తరువాత వీరు నిర్వహించిన కార్యక్రమాలు, జీవిత విశేషాలు, మరణం గురించి పూర్తి వివరాలు తెలియవు. పునీత పౌలు గారు రోమ్ నగరంలో చెరసాల శిక్ష అనుభవిస్తున్నప్పుడు జాన్ మార్క్ గారు వారికి సహాయం అక్కడకు పంపబడ్డారు. అదే కాలంలో క్రీస్తు శకం 61కి ముందే బర్నబాస్ గారు రాళ్లతో కొట్టబడి చంపబడినట్లు తెలుస్తుంది. వ్యక్తిగతంగా బర్నబాస్ గారు చాలా నెమ్మదస్తులు, హుందా మనిషి. ఏమైనా సమస్యలు, చిక్కులు తలెత్తినప్పుడు వారు సమన్వయకర్తగా చాకచక్యంగా వ్యవహరించారు. చూపులకు రాజటీవీ కలిగి పునీత పౌలు గారి వలె గొప్ప వ్యక్తిత్వము, ముందు చూపు గలవారు. ప్రారంభ క్రైస్తవులు వీరి వ్యక్తిత్వము కలుపుగోలుతనము, చురుకుతనం చతురతకు గొప్పగా ఆకర్షితులైనట్లు తెలుస్తుంది. అందువల్ల ప్రజలు వారిని తగు విధంగా మేర మర్యాదలతో ఆదరించేవారు. పునీత బర్నబాస్ గారి అవశేషాలు క్రీస్తు శకం 482లో సైప్రస్లోని సెలామీస్ వద్ద కనుగొన్నారు. పునీత మత్తయి గారు హీబ్రూ భాషలో రాసిన సువార్త ప్రతిని కూడా వీరి సమాధిలో కనుగొన్నారు. ఈ బర్నబా అసలు పేరు యోసేపు. కానీ అపోస్తులు వీరికి వీరి స్వభావమును బట్టి బర్నబా అని పిలిచారు. బర్నబా అంటే ఉత్సాహపరచువాడు అని అర్థం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 30వ వచనం. బర్నబాస్ గారు అనగా ఓదార్పు కుమారుడు అని కూడా అర్థం. ప్రియా స్నేహితులారా, ఈ యొక్క గొప్ప భక్తుని యొక్క పండుగ మనం ఈనాడు కొనియాడుతూ ఉండగా తల్లి శ్రీ సభ మనకు నేర్పించే విషయం ఏమిటి అంటే, మనం కూడా ఈ పునీతుల వలె ప్రభు కోసం దైవ ప్రచారాన్ని చేయమని మన జీవితాల ద్వారా యేసుక్రీస్తును పలు విధాలుగా ప్రకటించాలని శ్రీ సభ ఆశిస్తూ ఉంది. దైవవాక్యాన్ని చదివి అపోస్తులు నడిచినటువంటి మార్గాన్ని ఎన్నుకుని ప్రభు యొక్క జీవిత విశేషాలను అమలు వేసుకుంటూ సువార్త ప్రచారానికి వాడుకోమని అనుదినం ప్రార్థించుదాం. పునీత బర్నబా గారు మా కొరకు వేడుకొనండి. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.